కొందరు వ్యక్తులు కావాలని ఆధారాలు లేని అసత్య ప్రసారాలు చేస్తూ అన్ని అనుమతులతో నీతి నిజాయితీగా చిన్నారుల ఉజ్వల భవిష్యత్తే ధ్యేయంగా నడుస్తున్న మా సంస్థపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్ శ్రీనివాసరాజు అన్నారు. అటువంటి అసత్య ప్రసారాలు చేసేవారిని ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా టీచర్ ఎమ్మెల్సీ గోపీమూర్తి లాంటి వారు ప్రోత్సహించడం దారుణమని దుయ్యబట్టారు. ఏదేమైనా మాలో లోపాలు ఉంటే ముఖాముఖిగా రండి, ప్రశ్నించండి, మా తప్పు ఉన్నట్లయితే ప్రత్యక్ష ప్రసారం చేయండి అంటూ శ్రీనివాసరాజు సవాల్ విసిరారు.
నేను చెప్పింది ఈ
మీది ఇలాగ ఇంత చూపించారు చూడు, సేమ్ యాజ్ it is ఒకటి.
అక్కడ చూడు, స్టెప్ స్టెప్.
పబ్లిక్ స్కూల్ కేంద్రంగా ఏదో దందా జరుగుతుంది, నై దందా జరుగుతుందని చెప్పేసి రెండు ఛానల్స్ అసత్య ప్రచారం చేస్తుంది. ఆ అసత్య ప్రచారంలో పరాకాష్ఠగా ఎవరు చేస్తున్నారు, ఇది ఎవరు ఉండి చేస్తున్నారు? ఎవరో ఒక జర్నలిస్టు పూనుకుని ఇదంతా చేయలేడు కదా, ఎవరో ఒకరు ఉన్నారు మీ వెనకాల, ఎవరో ఒక శత్రువు ఉన్నారు మీ వెనకాల, మీ విద్యా సంస్థకి వెనకాల ఎవరున్నారో మీరు చూసుకోండి అని పత్రికా ముఖంగా ఎంతో మంది మిత్రులు, పత్రికా మిత్రులు నాకు చెప్పడం, ఆ పత్రికా మిత్రులతోటి నాకు శత్రువులు ఎవరూ లేరు, నాకు నేనే శత్రువుని, ఎప్పుడు కూడా సంస్థని పెంచుకుంటూ పోవటమే నా దృష్టిలో ఉన్నది తప్ప సంస్థను తగ్గించుకోవటం, నన్ను నేను తగ్గించుకోవటం నా జీవితంలో లేదని చెప్పేసి పత్రికా మిత్రులందరికీ చెప్పడం అనేది జరిగేది. ఎందుకంటే నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే నేను ఈనాడు బ్యాక్ పేజ్ అంతా కూడా ఏలూరులో ఉన్నట్టు ముఖరం గారు నేను కలిపి స్పోర్ట్స్ పేజ్ అంతా రాసేవాళ్ళం. ఆ రోజు స్వచ్ఛందంగా సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి ఏ రకమైన వేతనం లేకుండా మేము చక్కటి వార్తలు సేకరించుకుంటూ వచ్చేవాళ్ళం. ఆ రోజుల్లో మా గురువు గారు మేము కలిసి రాసినటువంటి డెల్టాలో జల్సా కల్చర్ ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. అటువంటి జర్నలిస్టుల ఫ్యామిలీస్ వచ్చిన నన్ను ఒక యూట్యూబ్ ఛానల్ నన్ను బద్నామం చేయటం కోసం గత 2 నెలలుగా చేస్తున్న విశ్వ ప్రయత్నానికి పరాకాష్ట ఈరోజు మళ్ళీ నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం. ఇది ప్రెస్ మీట్ కాదు, కొంతమంది మిత్రులు వచ్చి ఏంటి అసత్య ప్రచారం, దీనికి స్టాప్ లేదా అని అడిగితే నన్ను వాయిస్ ఇవ్వమంటే ఆ వాయిస్లో భాగంగా నేను ఈరోజు ఈ వాయిస్ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే 2019లో ఉద్యమ నాయకుడిగా సమైక్యాంధ్ర ఉద్యమంలో ప్రధానమంత్రి గేటు దాటి కొన్ని బెటాలియన్ల ఆర్మీని ఎదిరించిన ఉద్యమ నాయకుడిని నేను. ఆ రోజు బైఫర్కేషన్లో మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ తెలంగాణలో ఉండిపోయినాయి, మనం విభజనగా లోనైతే మన పిల్లలు ఏమైపోతారు, పబ్లిక్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ అక్కడే ఉండిపోయినాయి, ఐఎస్పి అవనివ్వండి, ఐఐఎంలు అవనివ్వండి, ఎంతో గొప్ప ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా ఉస్మానియా యూనివర్సిటీలో పరిధిలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా అక్కడ ఉండిపోయినాయి, మనం ఎలా చదువుకుంటాం రేపు అని బాధపడిన వాళ్ళు నేను ఒక్కడిని. ఆ రోజు ఉద్యమానికి తెరదీసిన వాళ్ళు అటు కోదండరామ గారు అటు నాయకత్వం వహిస్తే, ఇటు డిఎన్ఆర్ కళాశాల నుంచి నేను నాయకత్వం వహించవలసి వచ్చేది. అటువంటి నాన్ పొలిటికల్ జేఏసీ నుంచి వచ్చిన నన్ను గత 2 నెలలుగా ఒక అసత్య ప్రచారంతో ఒక యూట్యూబ్ ఛానల్ 7 ఎపిసోడ్లు చేసింది. ఫస్ట్ ఎపిసోడ్లో మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని పేరు పెట్టుకునే అర్హత లేదన్నారు. ఓకే, వెంటనే వారం రోజుల్లో నేను ప్రెస్ మీట్ పెట్టి మిత్రులందరినీ కూర్చోబెట్టి, ఇదిగో నాకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్తో నాకు అయిన అగ్రిమెంట్ ఇది, ఆయన ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఉన్నారో వారికి తెలియదు, వికే సుంగులు గారు ఫౌండర్ చైర్మన్ కాదు, ఒక చైర్మన్ మాత్రమే. ఇప్పుడు అసలు వికే సుంగులు గారు అన్న ఆయన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్ కాదు, చతుర్వేది గారు అన్న ఆయన చైర్మన్. మాకు ఈ రకంగా అగ్రిమెంట్ అయ్యి నేను సుంగులు గారు సైన్ చేసిన తర్వాత మాకు పర్మిషన్ వచ్చాక 59 లక్షల రూపాయల కార్పస్ ఫండ్ కట్టి మేము స్టేట్ గవర్నమెంట్కి ఎన్ఓసి తీసుకోవటం అనేది జరిగింది. ఇందులో సుంగులు గారు ఉన్నారండి, నేనున్నాను, తనేజా గారు ఉన్నారు, అడ్మిరల్ చోప్రా గారు అని చెప్పి వైస్ చైర్మన్ ఉన్నారు. ఇది డీటెయిల్ పిక్చర్ ఇది. ఆ రకంగా నేను స్టేట్ గవర్నమెంట్కి, అయ్యా నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఫ్రాంచైజీ తీసుకొచ్చాను భీమవరం, ఆంధ్రప్రదేశ్లో 3వ అతిపెద్ద స్కూల్ ఇది, ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేసే భాగ్యం నాకు ఇచ్చారు అని డిఈఓ గారిని అప్రోచ్ అయినప్పుడు, సార్ ఇక్కడ మనకి పబ్లిక్ కానీ, ఈ టెక్నో కానీ, కాన్వెంట్ అని కానీ, ఒలింపియాడ్ అని కానీ మనకి లేదు, కాబట్టి మనం ఢిల్లీ ఇంగ్లీష్ మీడియం అన్నారు. అది ఢిల్లీ ఇంగ్లీష్ మీడియం కాదండి, మాది ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని చెప్పి వాళ్ళకి మేము మా లెటర్ ప్యాడ్ మీద రిప్రజెంటేట్ చేయడం అనేది జరిగింది. ఈ డేటున సెప్టెంబర్ 10, 2000 రోజున మేము ఎన్ఓసి కోసం వారికి అప్లై చేస్తే వారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ ఇదిగోనండి, వారు మాకు 27/4/2020న మీది ఢిల్లీ పబ్లిక్ స్కూలే, మీరు అప్లై చేసుకోండి అని ఇచ్చారు. అప్పుడు ఎన్ఓసి మేము అప్లై చేసుకుని రేణుకా మేడం గారు ఆ రోజుని డిఈఓ గారు వారు నో అబ్జెక్షన్ తోటి సిబిఎస్సికి మేము అప్లై చేయడం అనేది జరిగింది. సిబిఎస్సి టెంపలి నుంచి ప్రిన్సిపాలు, విశాఖపట్నం ఋషి వ్యాలీ పబ్లిక్ స్కూల్ నుంచి, విశాఖపట్నం వ్యాలీ పబ్లిక్ స్కూల్ నుంచి ఒక ప్రిన్సిపాలు ఇద్దరు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి, ఆ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కూడా యూట్యూబ్లోనే ఉంటుంది, ఎవరైనా చూసుకోవచ్చు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ CBSE inspection అని ఉంటుంది. వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి ఇది 17/5/2021న ఫస్ట్ క్లాస్ నుండి 12th standard వరకు CBSE స్కూల్ని రన్ చేసుకోవచ్చు అని చెప్పి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పేరు మీద ఆ రోజు నాకు పర్మిషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ పర్మిషన్తో ఈ రోజు దాకా 4 బ్యాచ్లు ఇంటర్మీడియట్ నేను ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసి 100% రిజల్ట్ తోటి ప్రతి విద్యార్థి కూడా సంపూర్ణ ఇంగ్లీష్ మాట్లాడేలాగా కమ్యూనికేషన్ స్కిల్స్ తోటి, కంప్యూటర్ కోడింగ్ తోటి ఒక విద్యార్థి బయటికి వెళ్తే 10th class అయిన తర్వాత 25,000 రూపాయలు సంపాదించుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి భావి భారత పౌరుల్ని బయటికి పంపాను తప్ప ఏ రకమైన ఇబ్బంది ఇక్కడ ఎవరిని నేను పెట్టలేదు. అదే రకంగా ఇక్కడ CBSE మన స్కూల్ జెన్యూనిటీ ఎవరైనా తెలుసుకోవాలంటే CBSE ఫోల్డర్కి వెళ్ళి ఇది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇందులో ఉంటుంది నేమ్ ఆఫ్ the school అంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఈ స్కూల్ నెంబరు ఉంది. అదే రకంగా Andhra Pradesh West Godavari district, principal qualification MA MEd, ఎంతమంది టీచింగ్ స్టాఫ్ ఉన్నారు, ఎంతమంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారని తెలియజేసే పత్రం ఇది. ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది, ఎవరైనా గవర్నమెంట్ ఫోల్డర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ జాయిన్ అవ్వాలి, నిజాన్ని తెలుసుకోండి పబ్లిక్. అప్పుడు ఆ యూట్యూబ్ సంబంధించినటువంటి ఆ యజమాని రవిప్రకాష్ ఆ ఛానల్ సంబంధించినటువంటి లోకల్ జర్నలిస్ట్ని ప్రశ్నించండి. అదే రకంగా వెనకాల కొన్ని సంతకాలు పెట్టారు, ఈ సంతకాలు అందరూ ఒకరే పెట్టారు. ఈ ఒక్కళ్ళు కూడా మా పేరెంట్స్లో ఎవరూ లేరు. ఏ ఒక్క పేరెంట్నన్నా ఈ యూట్యూబ్ ఛానల్ సంబంధించిన యజమాని కానీ లోకల్ జర్నలిస్ట్ని కానీ తీసుకొని రమ్మనండి, సమాధానం డైరెక్ట్గా వాయిస్ తీసుకోమనండి, లైవ్ టెలికాస్ట్ చేయమనండి. మా లోపాలు ఏమన్నా ఉంటే సరి చేసుకుంటాం. 3, ఈ పబ్లిక్ ఏదైతే పిటిషన్ పెట్టారో దీని మీద ఒక ఎపిసోడ్ చేశారు. Number 4, Delhi public school chairman రాసలీలలో. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్ గత 30 సంవత్సరాలుగా ఎక్కడ మిషన్? ఏ రోజన్నా రాసలీలలో పాల్గొన్నాడా? ఎప్పుడన్నా ఏ కోడి పందెం దగ్గరన్నా ఉన్నాడా? ఎప్పుడన్నా పబ్లిక్ డాన్సుల్లో ఉన్నాడా? ఎప్పుడూ కూడా అశ్లీలతని అసహించుకుని సామాజిక స్పృహతో బతికినటువంటి కార్యకర్తను నేను.
నా వయసు ఈ జర్నలిస్ట్ వయసు తేడా ఉందేమో, దయవుంచి కనుక్కోమనండి పబ్లిక్ ఇంతకుముందు సీనియర్ జర్నలిస్టుల్ని, ఎవరు ఈ శ్రీనివాసరాజు అనేది. అదే రకంగా 15 రోజుల క్రితం సంక్రాంతి ముందు మా పేరెంట్స్ అందరూ వెళ్ళి కలెక్టర్ మేడం తోటి విన్నవించుకున్నారు. అమ్మా, 150 మంది పేద విద్యార్థులను చదివించుకుంటున్న మహావిద్యాలయంలో విష ప్రచారాలు చేస్తున్నారు. రోజు 550 మంది ఉపాధ్యాయులు అక్కడ లీడర్షిప్ క్వాలిటీలు కోసం వాళ్ళు క్యాంపెయినింగ్ చేస్తున్నారు. దానికోసం వచ్చినటువంటి డిఈఓని, ఆ క్యాంపు కోసం వచ్చినటువంటి ఆర్జేడీని కూడా అవమానిస్తున్నారు. వాళ్ళిద్దరూ నా దగ్గర డబ్బులు తీసుకున్నారట, వాళ్ళిద్దరూ నన్ను సమర్థిస్తున్నారట. నేను ఏం చేస్తున్నానండి? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కోడిపందాలు వేయిస్తున్నానా, పేకాట ఆడిస్తున్నానా, అశ్లీల నృత్యాలు చేయిస్తున్నానా, ఏం చేయిస్తున్నానని యాక్షన్ తీసుకుంటారండి నా దగ్గర. ఇక వీటిలన్నిటికీ అతీతం నా మిత్రులందరూ కూడా, సీనియర్ జర్నలిస్టులందరూ కూడా, ఎందుకంటే సీనియర్ జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాడిని నేను, అందరూ కూడా నన్ను అన్నారు, ఏముంది, ఎవరు చేయిస్తున్నారు ఈ పనులు, ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా, దయవుంచి మీరు సరిచేసుకోండి అంటే, నేను నిన్న ఒక పెద్ద మనిషి, యూటీఎఫ్కి చెందినటువంటి ఒక టీచరు, ఇటీవల 2 years period కోసం ఎన్నుకోబడినటువంటి గోపి మాస్టర్, వారి పూర్తి పేరు బొర్రా గోపి మూర్తి గారు, వారు టీచర్స్ ట్రైనింగ్ జరుగుతూ ఉన్నప్పుడు మా స్కేటింగ్ రింగ్ దగ్గర ఉంటే వీరు గోపీమూర్తి గారు అని చెబితే నేను వారిని కంగ్రాచులేట్ చేయటం అనేది జరిగింది. చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, టీచర్స్ ఉద్యమంలో అనేక సార్లు అరెస్ట్ అయినటువంటి వ్యక్తి. ఎందుకంటే అరెస్ట్ అయ్యేదాకా ఉద్యమం చేయాలంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు. సమైక్యాంధ్ర ఉద్యమంలో చాలామంది ఫ్యాన్సీ ఉద్యమాలు చేస్తూ ఉంటే మేము రాడికల్ ఉద్యమం చేసినటువంటి ఏకైక వ్యక్తిని ఆ రోజుల్లో నేనే. 300 మందిని సీమాంధ్రలో తీసుకుని వెళ్ళి ప్రధానమంత్రి గేటు దాటినప్పుడు 8 బెటాలియన్ల ఆర్మీకి ఎదురు చెప్పి చాణక్యపురి పోలీస్ స్టేషన్లో వారం రోజులు ఉన్న చరిత్ర నాది. అదే కోవకు చెందినటువంటి ఈ గోపి మాస్టారు నిన్న మీడియా ముందుకు వచ్చారంటే నేను ఆశ్చర్యపోయాను. గోపి మాస్టర్ ఏంటి అసలు, ఈ లాంగ్వేజ్ గోపి మాస్టర్ మాట్లాడారా, లేకపోతే ఎవరన్నా మిమిక్రీ చేశారా? గోపి మాస్టర్ స్థాయి ఇది కాదు, గోపి మాస్టర్ ఇలా మాట్లాడరు అని వారి మిత్రులైనటువంటి విజయరామరాజు గారికి నేను ఫోన్ చేయటం అనేది జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది జరగదు, వారు ఒక సహకార బ్యాంకు సంబంధించిన ధర్నాకు వెళ్ళారట. ఈలోపు ఎవరో ఇద్దరు ముగ్గురు మీడియా మిత్రులు అడిగారట, దాని గురించి సార్ చూడమన్నారట అని కొంత క్లిప్పింగ్ కూడా పెట్టడం అనేది జరిగింది. ఆయన ఓ అలా అనుకునే తప్పు, నేను పొద్దున్న మాస్టర్తో మాట్లాడతాను, నాకు వారి నెంబర్ ఇవ్వండి అని చెప్పి అడిగి నేను స్కూల్కి వచ్చేసరికి ఇక్కడ నా దగ్గర చేస్తూ ఉన్నటువంటి 550 మంది ఉపాధ్యాయులు అందరూ కూడా, సార్ యూట్యూబ్లో ఇలా వచ్చిందండి సార్, ఇలా వచ్చిందండి సార్ అని అడుగుతున్నారు. ఏమొచ్చింది అని అడిగా. దాంట్లో గోపి మాస్టర్ ప్రస్తావించారు, ఇది Delhi English medium state government school అట. అలా అని నేను పర్మిషన్ తీసుకుని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సెంట్రల్ సిలబస్లో రన్ చేస్తానట. ఎలా కుదురుతుంది మాస్టర్ అది? ఎలా కుదురుతుందండి? డిఈఓ పర్వ్యూలో ఉన్న ఒక స్కూలు సిబిఎస్ వాళ్ళు పేపర్ ఎలా ఇస్తారు? చంద్రబాబు నాయుడు గారి మీద మీరు సీరియస్ అయినట్టు పెట్టారు ఆ యూట్యూబ్ ఛానల్. చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత నిర్లక్ష్యమా? చంద్రబాబు నాయుడిపై రెచ్చిపోయిన ఎమ్మెల్సీ గోపీమూర్తి అని పెట్టారు. అసలు మీరు ముఖ్యమంత్రి గారి మీద రెచ్చిపోవాల్సిన పని ఏంటి గోపీమూర్తి గారు? నేను నరేంద్ర మోడీ గారు నవభారత నిర్మాణానికి సైనికుడిని, చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన కూటమికి వీర సైనికుడిని. గత పరిపాలన దుష్ట పరిపాలన నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతూ స్కూల్స్ అవనివ్వండి, పబ్లిక్ ఇన్స్టిట్యూట్స్ అవనివ్వండి, ఎంతో బాగుపడుతూ నరేంద్ర మోడీ గారు సెలవు వల్ల వారికి పాలాభిషేకం చేసుకుంటూ ఈరోజు నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరుగుతున్న తరుణం ఇది. ఈ టైంలో మీరు ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్సీ అయ్యుండి ఒక ఆవిష్కరణను, ఒక నూతన ఆవిష్కరణను, అతి పెద్ద ఢిల్లీ పబ్లిక్ స్కూల్ని బద్నామం చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఒకవేళ అటువంటిది మీకు వచ్చింది అంటే నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. మీరు కలెక్టర్ మేడంతో చెప్పానన్నారు, జాయింట్ కలెక్టర్ అన్నారు, విజయ రామరాజు గారు అన్నారు. మీరు నరేంద్ర మోడీ గారితో చెప్పండి, ఇది జెన్యూన్ స్కూలు, దీని మీద రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్ళినా ఈ స్కూల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ స్కూలు పేద విద్యార్థులకు చదువుకోవడం కోసం నేను పెట్టాను తప్ప కోట్ల రూపాయలు గడించడం కోసం మాత్రం పెట్టిన స్కూల్ కాదు ఇది. ఇందులో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇందులో ఉన్న ప్లే ఫీల్డ్స్, ఇందులో ఉన్న ల్యాబ్స్ ఎక్కడన్నా ఉన్నాయా గోపిమూర్తి గారు?
ఆ రోజు నేను మూర్తిరాజు కాలేజీలో, గ్రంథి వెంకటేశ్వరరావు గారు జూనియర్ కళాశాలలో 25 కంప్యూటర్లు, స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఆ రోజుని అక్కడ ఏమీ లేని పరిస్థితిలో బాగు చేసినప్పుడు మీకు ఆ సంగతి మీకు తెలీదా? ఎన్ని విద్యా సంస్థలకి నేను సపోర్ట్ చేశాను. డిఎన్ఆర్ కళాశాల ఇంజనీరింగ్కి నేను ఆ రోజు ఇచ్చినటువంటి వితరణ ఆ మేనేజ్మెంట్ని మీరు కనుక్కోండి. ఎప్పుడు డోనార్ కానీ అప్పర్ హ్యాండ్గానే నేను ఉన్నాను తప్ప ఎవరి కాళ్ళ కింద దూరి మాత్రం ఈ 55 సంవత్సరాలు నాకు రాలేదని మాత్రం గోపిమూర్తి గారు మీకు చెప్పడం జరుగుతూ ఉంది. మీరు దురదృష్టం, మీరు వచ్చి నెల రోజులు కాకముందే మీరు ఇక్కడ రావటం, స్కూల్ని ఇన్స్పెక్షన్ చేయటం, ఇక్కడ ఫైర్ పర్మిషన్ లేదని అంటాం. ఎన్ని స్కూల్స్ చుట్టూరు ఫైర్ ఇంజనీర్స్ తిరుగుతాయో వెళ్దాం రండి గోపిమూర్తి గారు దయ ఉంచి. నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్గా రిజైన్ చేస్తాను. అవసరమైతే 2 సంవత్సరాలు మీరు నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అన్ని స్కూల్ని వాళ్ళు స్కూల్ పెట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా అనేది తిరుగుదాం రండి. ఏంటి గోపిమూర్తి గారు ఇది పద్ధత? స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని నేను సెంట్రల్ గవర్నమెంట్ రన్ చేస్తున్నాను. అది కూడా మేమందరం ఓట్లేసిన వాళ్ళమే, మీకు మేమందరం కూడా ఓట్లేసి నెగ్గించుకున్న వాళ్ళమే. మాకు ఈ రకమైన అవమానం గోపిమూర్తి గారి ద్వారా జరుగుతుందని మాత్రం మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. తమ దృష్టిలో ఇది ఎలా ఉందో మాకు తెలీదు. ఈ పేపర్లు ఉండి చూసుకొని అన్ని పేపర్లు ఉండే తమరు మాట్లాడారు, లేకుండా మాట్లాడారో తెలీదు. ఈరోజు అయితే మాత్రం నా స్కూల్లో 550 మంది వివిధ జిల్లాలకు చెందినటువంటి ప్రైమరీ టీచర్స్ అవనివ్వండి, హెడ్ మాస్టర్స్ అవనివ్వండి, లీడర్షిప్ క్వాలిటీస్ వారు శిక్షణ తీసుకున్నారు. వారు మనోభావాలు దెబ్బతినేలాగా తమరు మాట్లాడొద్దు, విద్యార్థుల మనోభావాలు పోయేలాగా, మన మనోభావాలు దెబ్బతినేలాగా, పేరెంట్స్ మనోభావాలు దెబ్బతినేలాగా తమరు ఇటువంటి ప్రచారాన్ని చెయ్యొద్దండి. ఈ ప్రచారమే కనుక మీరు చేస్తానంటే మేము కూడా రెడీగా ఉన్నాం సార్. మా పరిధిలో మాకు శక్తి వంచన లేకుండా మేము కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఏ పోరాటానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామని తమరికి ఈ ఛానల్ ద్వారా.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.